హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగల్ చేసుకున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నా అండి, ఒక కప్పు పెసరపప్పు. ఇది మంచిగా వాష్ చేసుకొని బియ్యం కడిగేసి గ్యాస్ మీద పెట్టుకున్నాను. చూడండి, బియ్యం మునిగిపోవాలి. చూడండి, అన్నం ఉడికిపోయింది. కొంచెం పాలు పోసుకుందాం. రుచికి సరిపడా షుగర్ వేసుకున్నాము. మొత్తం కలిపేసుకున్నాము. చక్కెర పొంగలి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. మీరు కానీ ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నామండి. కొంచెం ఇలాచి అండి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలిపేసుకుందాం. అయిపోయిందండి చక్కెర పొంగలు. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, చక్కెర పొంగల్ చేసేసుకున్నాము అమ్మవారికి నైవేద్యంగా. మీరు కానీ ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.